దేవుని నామానికి మహిమ కలుగుగాక. ఈ సమయంలో మరి అల్పుడైన నన్ను ప్రభు ప్రేమించి మరి మీతో కలిసి సహవాసం చేయడానికి, దేవుని మాటలు పంచుకోవడానికి, అంతేకాదు ప్రియ తమ్ముడు అనిల్, మరి ప్రియ సోదరి మానస వారి ఇరువురి వివాహ కార్యక్రమాలలో మరి పాల్గొనడానికి దేవుడు ఇచ్చిన సమయాన్ని బట్టి ప్రేమను స్తుతిస్తున్నాం. నన్ను ప్రేమతో ఆహ్వానించిన మరి స్థానిక సంఘంలో మరి బాధ్యత కలిగిన సోదరుడు ఆనందన్న గారికి, మరి స్థానిక సంఘ పెద్దలకి మరి ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ ఉన్నా. మరి అంతేకాకుండా మరి ఉభయ గోదావరిలో దేవుని సేవకులు, పెద్దలు, దైవజనులు, అనుభవం కలిగిన వారు చాలామంది ఇక్కడ ఉన్నారు. వారికి కూడా చూడడం చాలా సంతోషం. వారందరూ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. వీరిరువురు మరి ప్రభు సంకల్పం ఏమో తెలియదు కానీ అల్పుడైన ప్రభు మరి దేవుని వాక్యాన్ని చెప్తుండగా వారి ఇరువురు ప్రభువుని నమ్ముకోవడం చాలా సంతోషంగా వారు ఉన్నారు. వేరు వేరు సంఘాలలో ఉన్న మరి పైడిపర్రు సంఘంలోకి వెళ్ళినప్పుడు సోదరుడు అనిల్ తీర్మానం చేసుకోవడం, మరి తణుకు సంఘానికి వెళ్ళినప్పుడు మరి ప్రియ సోదరి మరి మానస తీర్మానం చేసుకోవడం చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. అంతేకాదు వారి వివాహం చేయడానికి మరి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి నేను చాలా ధన్యకరంగా భావిస్తున్నాను. పిల్లరా, మరి నాకు వివాహము చేసేది నా యొక్క వర్షన్ కాదు. మరి వివాహాలు చేయడం అనే దానికి నేను ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వను. దేవుడు నాకు ఇచ్చిన భారం ఏంటంటే సువార్త ప్రకటించడం. కానీ వారు బలవంతం చేయడం వలన వివాహానికి నేను తప్పక రావడం జరిగింది. మరి అంతేకాకుండా దేవుని సేవకులు పాలరాజు గారు, మరి నిరీక్షణ అంకులు, మరి అక్కడ పాతపాడులో సంఘంలో వారిని కూడా చూడడం ప్రత్యేకంగా వారికి కూడా వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని మాటల వైపు మనసు పెడదాం. క్లుప్తమైన సందేశాన్ని మీ ముందుకు తీసుకురావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మనందరికి తెలిసిన లేఖన భాగం ఆదికాండం, యోహాను రాసిన సువార్తను దైవదాసులు 2వ అధ్యాయంలో మరి చదివించారు. అంతేకాకుండా మరి ఆదికాండంలో కూడా 2వ అధ్యాయాన్ని చదివించారు. అంతేకాకుండా ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా దైవదాసుల ద్వారంగా మరి చదివించిన మాటలను మనం చూస్తూ ఉన్నాం. మరి సహజంగా వివాహంలో ఒక అన్యుడు ప్రింటింగ్ ప్రెస్ ఉన్న వ్యక్తి దగ్గర కూడా మనం వివాహ కార్డు కొట్టేయాలంటే ఏమి లెటర్ వేయాలో ఆయనే చెప్పేస్తాడు. వివాహం అన్ని విషయంలో ఘనమైనది అనే మాట తెలియజేస్తున్నట్టు మనం చూడగలం. హెబ్రీయులకు రాసిన పత్రికలో 13వ అధ్యాయం 4వ వచనంలో ఆ మాటను మనం ఎరుగుదు. వివాహం అన్ని విషయంలో ఘనమైనది అని చెప్తారు, కానీ ఘనమైనది గాను అనే మాట అక్కడ మనం చూస్తాం. వివాహం అన్ని విషయంలో ఘనమైనది గాను అనే మాట హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో చూస్తున్నాం. చిన్న ప్రార్థన చేసి నేను క్రొత్త సందేశాన్ని ఇచ్చి మరి వారి ఇరువురికి తీర్మానాలు చేపించాలని ఆశపడుతున్నాను. పరిశుద్ధుడైన తండ్రి, మరి నా తండ్రి అనిల్ కుమార్ మానస వారి ఇరువురిని కృపలో ఈ దినం జతపరచబోతున్న విధానాన్ని బట్టి వందనాలు. నీ గ్రంథంలో కొన్ని మాటలు మేము చూడాలని ఆశపడుతుండగా కనికరించండి. నాతో మాతో మీరు మాట్లాడి మహిమ ఘనత ప్రభావాలు పొందగా యేసుక్రీస్తు ఘనమైన నామమున ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ అని చెప్పండి. అందరూ సీరియస్గా ఉన్నారు, కారణం తెలియదు, మరి త్వరగా ముగించాలనే ఉద్దేశమో ఏమో తెలియదు. తుదకు ఏ రీతి అయినా అందరూ కూడా ఇక్కడ వచ్చారు కాబట్టి వివాహ కార్యక్రమంలో మరి సంతోషంగా ఆనందంగా దేవుని మాటలు వినడానికి కానీ ఈ కార్యక్రమంలో పాలు పంపులు కలగడానికి మీరు ఇష్టపడాలని కోరుతూ ఉన్నాను. పిల్లరా, వివాహ వ్యవస్థ దైవ సంకల్పం, వివాహ వ్యవస్థ దైవ నిర్ణయం, వివాహ వ్యవస్థ దేవుని ఏర్పాటు అనే సత్యాన్ని జాగ్రత్తగా మనం గమనించాలి. పిల్లరా, వివాహం ఆదికాండంలో ప్రభు ప్రారంభించాడు దైవ గ్రంథంలో, వివాహం ప్రకటన గ్రంథంలో ముగించబడుతుందన్న సత్యాన్ని గమనించాలి. పిల్లలు గమనించాలి. మరి యెహోవాగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వివాహాన్ని గురించి పాత నిబంధన గ్రంథంలో అనేక సంగతులు చెప్పినట్టుగా మనం చూడగలం. మరి అంతేకాకుండా కొత్త నిబంధనలో కూడా వివాహం కాబోతున్న వారికి, వివాహం అయిన వారికి అనేకమైన సంగతులు ప్రభువారు బోధిస్తూ మరి వివాహాన్ని గురించిన సంగతులు తెలియజేశారు. అంతేకాదు, కొన్ని వివాహ కార్యక్రమాలలో కూడా ప్రభువారు పాల్గొనినట్టుగా దైవ గ్రంథంలో మనం చూడగలం. అంతేకాదు పిల్లరా, వివాహాన్ని ఆయన ప్రారంభించాడు, వివాహాన్ని గురించి బోధించాడు, వివాహంలో పాల్గొన్నాడు. తుదకు సంఘం అనే కన్యకను ఆయన వివాహం చేసుకోబోతున్నాడు అనే సంగతిని మనం ఎరుగుదాము. పిల్లలు గమనించాలి, వివాహాన్ని గురించిన సందేశాలు మనం ఎరుగనేమి కాదు, సహజంగా అందరికి తెలిసిన మాటలే. కొన్ని మాటలు, ఒక 3-4 మాటలు మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఆదికాండం 24వ అధ్యాయం 51వ వచనంలో మనం చూస్తే, దేవుడు సెలవిచ్చిన ప్రకారం అనే మాట మరి ఆ ఇస్సాకు రిబ్కాల వివాహ విషయాలలో ఎలియేజరు మరి ఆ లాబాను వారి సంభాషణలో మనం అక్కడ చూడగలం. పిల్లలు గమనించాలి, దేవుడు సెలవిచ్చిన ప్రకారం అనే మాట అక్కడ మనం చూస్తాం. వివాహం అని అంటే దేవుడు సెలవివ్వాలి.
దేవుడు సెలవులో వివాహం జరగాలి అనే సత్యాన్ని మనం గమనించాలి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 19వ వచనంలో కూడా పిల్లలు గమనించాలి, ఆయన మాట మీరు అంగీకరించిన వెడల అనే మాట మనం చూడగలం. అంటే వివాహంలో దేవుని సమ్మతి ఉండాలి అనే సత్యాన్ని మనం గమనించాలి. వివాహంలో దేవుని సెలవు ఉండాలి, వివాహంలో ఆ దేవుని సమ్మతి ఉండాలి అనే మాట జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరిట నేను కోరుతూ ఉన్నాను. పిల్లలు, మత్తయి రాసిన సువార్త 19వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు జతపరిచిన వారు అనే మాట మనం చూస్తాం. ఎవరు జతపరిచిన వారు చెప్పండి? దేవుడు జతపరిచిన వారు. చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. దేవుడు జతపరిచిన వారు. పిల్లలు గమనించాలి, దేవుడు సమ్మతించిన వారు, దేవుడు సెలవిచ్చిన వారు. దేవుడు సెలవిచ్చిన వివాహం, దేవుడు సమ్మతించిన వివాహం, దేవుడు జతపరిచిన వివాహం, అది దైవ నిర్ణయంలో జరిగే వివాహం అనే సత్యాన్ని గమనించాలి. మహాజ్ఞాని అయిన సొలొమోను ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ 4వ అధ్యాయం 12వ వచనంలో అన్నాడు, 3 పేటల తాడు వీడిపోదని చెప్పాడు. మూడో వ్యక్తి ఎవరు అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అనే సత్యాన్ని గమనించాలి. వీరిరువురి వివాహ జీవితంలో మరి చాలా అనిల్ కుమార్ మరి మానస, జాగ్రత్తగా మీరు ఈ మాటల వైపు మనసు పెట్టాలి. అడావుడిలో ఉంటారులేండి, వధువరులు వాక్యము వినరు, కానీ చెప్పాలి. వచ్చిన వారు కూడా వినరు, తొందరగా వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఉంటారు. చెప్పాల్సిన బాధ్యత ఉంది కనుక కొన్ని మాటలు మేము తెలియజేస్తున్నాం. దేవుని సెలవు మేరకు వివాహాలు జరిగితే, వినండి, వివాహాలు దేవుని సమ్మతి మేరకు జరిగితే, వినండి, వివాహాలు దేవుడు జతపరిస్తే ఆ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉంటుంది అనే సత్యాన్ని గమనించాలి. మూడో వ్యక్తిగా వీరి ఇరువురికి ప్రభు ఉండాలి అనే సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నా. నేటి దినాలలో వివాహం అంటే ఏంటి అనే మాటను బట్టి మనం చూస్తే ABCD అనే మాటలు మనం చూస్తాం. ఏ అంటే ఏజీ, బి అంటే బ్యూటీ, సి అంటే పిల్లలు గమనించాలి, సి అంటే క్యాష్, పిల్లలు గమనించాలి. అలాగనే గమనించాలి, డి అంటే డౌరీ అంటే కట్నం అనే సంగతిని మనం చూడగలం. ఎఫ్ అంటే ఫ్యామిలీ, పిల్లలు గమనించాలి. ఏజీ, బ్యూటీ అంటే అందము, క్యాష్ మరి అలా కట్నము, అలాగే ఫ్యామిలీ సంగతులను నేటి దినాలలో చూస్తున్నట్టుగా మనం చూడగలం. మరి వివాహం అంటే కాగునింతంలో ఉన్న మాటలను కూడా చెప్పుకోవచ్చు. కా అంటే కలరు, కు అంటే కులం, పిల్లలు గమనించాలి, ఇలా చెప్పుకోవచ్చు. పిల్లలు గమనించాలి, వివాహాన్ని గురించిన సంగతులు దైవ గ్రంథంలో అనేక మాటలు మనం గమనించగలం. వివాహం అనే వ్యవస్థను దేవుడు ప్రారంభించాడు. ఇక్కడ ఉన్న వారందరూ వాక్యం తెలిసిన వారే కాబట్టి ఒక మాటను మీరు గమనించాలని ప్రభు పేరిట నేను కోరుతున్నాను. ఆది కాండంలోనికి రండి. దైవ గ్రంథంలో ఆది కాండంలో 2వ అధ్యాయం, దైవదాసులు ఆ మాటలు చదివారు, మరోసారి నేను గుర్తు చేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఆది కాండం 2వ అధ్యాయం, ఆదికాండము 2వ అధ్యాయం. పిల్లలు గమనించాలి. ఆదికాండము 2వ అధ్యాయం 21వ వచనం. అప్పుడు దేవుడైన యెహోవా ఆదాముకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రిస్తున్నప్పుడు పక్కటెముకలలో ఒక ఎముకను తీసి అనే మాట చూస్తున్నాం. ఏంటండి, సహజంగా మనం గమనించినట్లయితే ఒక వ్యక్తికి ఏదైనా శరీర సంబంధమైన అనారోగ్యత కలిగినప్పుడు అవయవాలు తొలగించాలి అని అంటే, ఆపరేషన్ చేయాలంటే మత్తునిస్తారు. ప్రభువారు ఆదాము కూడా అదే చేశారు. ఆదాముకు సాటి అయిన సహాయమును కలుగు చేయడం కొరకు ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేశాడు ప్రభు. పక్కటెముకను తీసి, ఆ మాటను గుర్తుపెట్టుకోవాలి, పక్కటెముకను తీసి ఆదాముకు సాటి అయిన సహాయాన్ని నిర్మించడానికి దేవుడు పక్కటెముకను తీశాడు. కానీ ఒక మాట చూడండి, యోహాను రాసిన సువార్త వాక్యమైన మనసుంచుదాం, 19వ అధ్యాయం. యోహాను రాసిన సువార్త 19వ అధ్యాయం వాక్యమైన మనసుంచండి, పిల్లలు గమనించాలి. 19వ అధ్యాయంలో ఒక అద్భుతమైన మాటను మనం ఇక్కడ చూస్తున్నాం. 19వ అధ్యాయం మనం ఇక్కడ గమనించినట్లయితే పిల్లల 19వ అధ్యాయంలో సైనికులలో ఒకడు పక్కలో పొడవగా ఆ రక్తము నీరును కారెను అనే మాట మనం చూస్తాం. సైనికులలో ఒకడు ఎక్కడ పొడిచాడంటే చెప్పండి, పక్కలో పొడిచాడు. సంఘం అనే కన్యకను ఏర్పాటు చేయడానికి, సంఘం అనే కన్యకను ఆయన రూపించడానికి, సంఘం అనే కన్యకను ఆయన సిద్ధపరచడానికి ప్రభువారే తన అమూల్యమైన రక్తమును దారపోశాడనే మాటలు మనం చూస్తున్నాం. రక్తము నీరు కరవగా దేవుడు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం అనే మాట చూస్తున్నాం. ఆదాముకు సాటి అయిన సహాయాన్ని కలుగు చేయడానికి ఆదాముకు గాఢ నిద్ర కలుగు చేశాడు. కానీ సంఘం అనే కన్యకను ఆయన ఏర్పాటు చేసుకోవడానికి ప్రభువారే తన అమూల్యమైన రక్తాన్ని, ప్రాణాన్ని, తన శరీరాన్ని కల్వరి శిలువలో అప్పగించాడు అనే సత్యాన్ని జాగ్రత్తగా మనం గమనించాలి. పిల్లరా, వివాహం అంటే మనకు గుర్తొచ్చేది ఏంటి అని అంటే భోజనాలు, డ్రెస్సులు, డెకరేషన్. పిల్లరా గమనించాలి. ఇంకా అదర్స్గా మనం గమనించగలం. కానీ వివాహం అంటే పిల్లలు గమనించాలి, క్రైస్తవ వివాహాలలో ఒక ప్రత్యేకతను గమనించగలం. వివాహం అనే మాట, ఘనమైన అనే మాట మరి ఎందుకంత ఘనముగా ప్రభువు చెప్పాడు అంటే ఆ పర సంబంధమైన వివాహాన్ని గురించిన సంభాషణ అక్కడ తెలియజేయబడింది. భూలోకంలో మనం జీవిస్తున్నాం. రక్షించబడిన ప్రతి విశ్వాసి సంఘములో ఒక సభ్యుడిగా, సభ్యురాలిగా చేరి పరిశుద్ధమైన, పవిత్రమైన, నిర్దోషమైన, నిష్కలంకమైన మహిమగల సంఘముగా ఉండాలని ప్రభువారు కోరుకుంటున్నాడు.
2024 సంవత్సరముల కిందట ప్రభు పరలోకం నుండి భూలోకానికి వచ్చి సంఘమనే కన్యకను ఏర్పాటు చేయట కొరకు ఎన్నో శ్రమలు, నిందలు, అవమానం, పిల్లల గాయాలు, మరణమును పొందినట్టుగా మనం చూస్తున్నాం. కాళ్ళల్లో, చేతుల్లో, తలలో, పక్కలో నిలువెల్లా రక్తదారులు కారిపోయాయి. కారణం ఏంటి అంటే సంఘం అనే కన్యకను ప్రభువారు ఏర్పాటు చేయుటకు వారి సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. మనకు తెలుసు ఈ సంగతి. పెళ్లి కుమార్తె అనే సంఘముగా సిద్ధపడకపోతే ఎత్తబడని వారిగా ఉంటాం, ఎడవబడే వారిగా ఉంటాం. ఆ పరసంబంధమైన వివాహంలో పాలు పంపులు కలగం. నా ప్రియ తల్లిదండ్రులారా, ఇంకెవరైనా యేసు ప్రభు నమ్మకపోతే, యేసు రక్తంలో కడగబడకపోతే, ఈ వివాహ సందర్భమున చేరువచ్చిన ఇరు కుటుంబాల బంధువులు, శ్రేయోభిలాషులు, రక్త సంబంధులు ఎవరైనా సరే ఇదే మిక్కిలి అనుకూల సమయంగా గుర్తెరిగి రక్షకుడైన ప్రభుని హృదయంలో చేర్చుకొని ఆ పరసంబంధమైన వివాహానికి సిద్ధపడాలని ప్రభు ప్రేమలో ప్రేమపూర్వకంగా నేను మీకు తెలియజేస్తున్నాను. సంఘము దేవుడు ఆప్లారా, సంఘము దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము. సంఘము అంటే కన్యక, సంఘము అంటే వధువు అనే మాట మనం చూడగలం. సంఘము వివాహానికి సిద్ధంగా ఉంది అనే మాటలు మనం చూడగలం. పిల్లలు గమనించాలి, వివాహము దేవుని సెలవిచ్చినదై ఉండాలి, వివాహము దేవుడు సమ్మతించిందై ఉండాలి, వివాహము దేవుడు సిద్ధపరిచినదై ఉండాలి అనే సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలని ప్రభు పేరిట నేను తెలియజేస్తూ ఉన్నాను. రెండో మాట, మనం ఆమోసు గ్రంథంలో 3వ అధ్యాయం 3వ వచనంలో మనం చూస్తే ఇద్దరి సమ్మతి లేక కలిసి నడుచుదురా అనే మాట మనం చూస్తాం. అంటే ఇరువురి సమ్మతి అనేది చాలా ప్రాముఖ్యత. ఇరు కుటుంబాల సమ్మతి, ఇరు సంఘాల సమ్మతి, పిల్లల ఇరు సేవకుల సమ్మతి, వివాహం చేసుకోబోయే వారి సమ్మతి అనే మాట మనం చూస్తూ ఉన్నాం. పిల్లలు గమనించాలి, ఎంత అద్భుతమైన మాటను మనం అక్కడ చూస్తున్నాం. పిల్లలు గమనించాలి, సమ్మతి లేక ఇద్దరు కలిసి నడుచుదురా. వారి ఇరువురికి ముందు నుండి సమ్మతి కలిగిన వారిగా ఉండాలి. మరి ఇక్కడ పైడిపర్రులో ఉన్న ప్రియ సోదరుడు, మరి తణుకు పట్టణంలో, మరి పాత ఊరిలో ఉన్న సోదరుడు, వారి ఇరువురు కలిసి జీవించాలి అని అంటే కొంత అర్థం చేసుకోవాలంటే కష్టమే. అత్తమామ గారు, ఆడపడుచులు, రక్త సంబంధులు, కుటుంబ సభ్యులు అయినా కానీ ప్రభు చెప్తున్న మాట, సమ్మతి కలిగిన వారిగా ఉంటే, వారు దేవుని చేత సమ్మతి కలిగిన వారిగా ఉంటే, దేవుని వాక్యం చేత వారు సమ్మతి కలిగిన వారిగా ఉంటే వారి ఇరువురు కలిసి జీవించగలరు, ముందుకు సాగలరు అనే సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. యోహాను రాసిన సువార్తలో మనం చాలా జాగ్రత్తగా ఆ మాటను మనం గమనించాం. పిల్లరా, పక్కలో పొడవుగా రక్తము నీరు ఆ కార్యము సంఘం అలా ప్రారంభించబడింది అనే సత్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. పిల్లలు గమనించాలి, మరొక మాటను కూడా చూడగలం. మూడో మాట, నిర్గమకాండం 2వ అధ్యాయం 22వ వచనంలో పిల్లల, మోషే ఆ మనుషులతో కూడా నివసించుటకు సమ్మతించెను అనే మాట మనం చూస్తున్నాం. సమ్మతించెను. అవును పిల్లరా, మొదటిగా దేవుని సమ్మతి, రెండోది ఇరు కుటుంబాల సమ్మతి, పిల్లల మూడోది వధువుగా వరుడుగా వారి వ్యక్తిగత సమ్మతి కలిగి ఉండాలి. ఇలా రిబ్కాతో మరి ఇలా ఆ మనుషుడితో కూడా వెళ్ళేదవా అని చెప్పినప్పుడు వెళ్ళేదను అని సోదరి చెప్పినట్టుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. పిల్లలు గమనించాలి. ఫిలేమోనుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మరి 14వ వచనంలో ఇలా నీ సమ్మతి లేకుండా నేనేమి చేయను అంటే సేవకుని సమ్మతి ఉండాలనే సత్యాన్ని గమనించాలి. బాబు వింటున్నావా అనిల్ కుమార్? అలాగే చెల్లి జాగ్రత్తగా మాటలు ఆలోచన చేయాలి. ప్రభు పేరిట ఒక సేవకుడిగానే తెలియజేస్తున్నాను. దేవుని సమ్మతి, ఇరు కుటుంబాల సమ్మతి, వ్యక్తిగత సమ్మతి, దేవుని సేవకుని సమ్మతి కలిగిన వారిగా ఉండాలి. వివాహంలో ఉండవలసింది సమ్మతి, వివాహ జీవితంలో ఉండవలసింది సమ్మతి అనే సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. పిల్లలు గమనించాలి. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 19వ వచనంలో మీరు సమ్మతి కలిగి నా మాట ఆలకించిన వెడల అనే మాటలు మనం చూస్తాం. సమ్మతి కలిగిన వ్యక్తిగా ఉండాలి. చాలా జాగ్రత్తగా దేవుని మాటల వైపు మనసు పెట్టాలి. దేవుని సమ్మతి, ఇరు కుటుంబాల సమ్మతి, అంతేకాదు సంఘము సమ్మతి, సేవకుడు సమ్మతి, వ్యక్తిగతంగా ఇరువురి సమ్మతి. ఆ సమ్మతుల గురించి తర్వాత నేను మిమ్మల్ని అడుగుతాను. పిల్లలు గమనించాలి. చాలా జాగ్రత్తగా గమనిస్తే వాగ్దాన రూపంలో ప్రభు చెప్పబడిన 2-3 మాటలు వారికి గుర్తు చేస్తాను. యోహాను రాసిన సువార్త 13వ అధ్యాయంలో 34వ వచనంలో మనం ఇక్కడ చూడగలం. నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరును ఒకరినొకరు ప్రేమించవలనని మీకు ఒక కొత్త ఆజ్ఞ ఇస్తున్నానని ప్రభు వారు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. పిల్లలు ప్రేమించాలి. అనిల్ కుమార్ మానసాను ప్రేమించాలి, మానస అనిల్ కుమార్ను ప్రేమించాలి. పిల్లలు నేను మిమ్మల్ని ప్రేమించినట్లు. వివాహమై 20-30 సంవత్సరాలైంది, భార్య భర్తల మధ్య లేంది, అత్త కోడల మధ్య లేంది, కుటుంబ సభ్యుల మధ్య లేంది, అన్నదమ్ముల మధ్య లేంది ఏంటిది అంటే ప్రేమ. చాలా దుఃఖకరమైన సంగతి. ప్రభు వారు ఇలా అన్నాడు, నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోవాలి. దేవుణ్ణి ప్రేమించిన అర్థమవుతే, దేవుని వాక్యాన్ని ప్రేమించిన అర్థమవుతే ఒకరినొకరు ఎలా ప్రేమించాలో అర్థమవుతుంది అనే సత్యాన్ని జాగ్రత్త గమనించాలని ప్రభు పేరిట నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే పిల్లల ప్రేమించకపోవడానికి కారణం ఏంటంటే మంచివారు కాదు, మంచివారు కాదు. వినండి, అలా ఎవరి తరపునైనా కావచ్చు. ప్రేమించకపోవడానికి కారణం ఇది చెప్తాం. కానీ బైబిల్ చెప్తున్న మాట ఏంటంటే మనం మంచివారం కాదు. ఎఫెసీ 2:1, చచ్చిన వారమే, శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకుంటున్న వారిమి, భక్తిహీనులం, బలహీనులం, పిల్లల పాపులమై ఉన్నాం. అయితే దేవుడు ప్రేమించాడు. మనం మంచివారం కాదు, ఆయన మనల్ని ప్రేమించాడు. మన కొరకు పరలోకం నుండి భూలోకానికి వచ్చి తన ప్రాణమును అర్పించాడు. రెండో మాట ఎఫెసీయులకు రాసిన పత్రిక చూస్తే మంచిదేమో, అనిల్ కుమార్ చూస్తున్నా, 4వ అధ్యాయం 32 వచనం, నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుకోవాలి అనే మాట చూస్తున్నాం. నేను మిమ్మల్ని క్షమించిన ప్రకారం.
దేవుడి చేత క్షమించబడితే, దేవుడి చేత ప్రేమించబడితే ఒకరిని ఎలా ఒకరు ప్రేమించాలో అర్థమవుతుంది, ఒకరినొకరు ఎలా క్షమించుకోవాలో అర్థమవుతుంది అనే సత్యాన్ని జాగ్రత్తగా గమనించాలి. మూడో మాట మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం 7వ వచనం, నేను మిమ్మల్ని చేర్చుకున్న ప్రకారం మీరును ఒకరినొకరు చేర్చుకోవాలి అనే మాట చూస్తున్నాం. అమ్మ వినండి, మనం చదివిన ప్రతి మాటలో నేను అనే మాట మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనబడుతున్నారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనబడుతున్నారు. పుడుతూ ఎవరుంటారు? తల్లిదండ్రులు ఉంటారు. పుడుతూ ఎవరుంటారు? అన్నదమ్ములు ఉంటారు. పుడుతూ ఎవరుంటారు? ముందుకు పోతుంటే స్నేహితులు ఉంటారు. వివాహమైన తర్వాత భార్య ఉంటుంది, భర్త ఉంటాడు, తర్వాత పిల్లలు ఉంటారు, మళ్ళీ వారి ఉద్యోగాలు, వారి వివాహాలు, మరి వారు ప్రత్యేకంగా వెళ్తారు. ఉండవలసింది భర్తకు తోడు భార్య, భార్యకు తోడు చెప్పండి భర్త అనే సత్యాన్ని గమనించాలి. సమ్మతితోనే ఆలోచన చేయాలి. పిల్లల చేర్చుకోవాలి, చేర్చుకోవాలి. భార్య భర్తను చేర్చుకోవాలి, భర్త భార్యను చేర్చుకోవాలి, ఒకరినొకరు చేర్చుకోవాలి. నేను చేర్చుకున్నట్లు అనే మాటలు మనం చూస్తూ ఉన్నాం. వినండి పిల్లరా, గలతీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 2వ వచనంలో ఒకరి భారములు ఒకరు భరించాలి అనే మాట చూస్తున్నాం. భర్త అంటే భరించేవాడు, భార్య అనే మాట ఎందుకంటే భరించే వ్యక్తి అనే మాట మనం చూస్తున్నాం. వినండి పిల్లలు గమనించాలి, భారములు భరించాలి. ప్రభు మనం భారములు భరించి ఆ కలువరి శిలువలో తన అమూల్యమైన రక్తాన్ని దారపోశాడు. వినండి పిల్లలు గమనించాలి. మరొక మాట రోమీయులకు రాసిన పత్రికలో వినండి పిల్లలు గమనించాలి. మనం 9వ అధ్యాయం 50 వచనంలో మనం సమాధానంగా ఉండాలి అని మాట చూస్తాం. సమాధానంగా ఉండాలి. మార్కు రాసిన సువార్తలో 9:30 పిల్లలు గమని సమాధానంగా ఉండాలి. కుటుంబంలో ఉండవలసింది సమాధానం. వినండి పిల్లలు గమనించాలి. ఇలాగ మనం చూస్తే ఆరో మాటగా సామెతల గ్రంథం 31:11 నమ్మకం కలిగిన వారిగా ఉండాలి. నమ్మకం కలిగిన వారిగా ఉండాలి. అమ్మా వినండి, మానస ఒకసారి తల పైకెత్తమ్మా. చూడి మాట బాబు, ఆలోచన చేయి. నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ప్రేమించాలని ప్రభు చెప్పాడు. నేను క్షమించినట్లు మీరు క్షమించుకోవాలని చెప్పాడు ప్రభు. నేను చేర్చుకున్నట్లు మీరు చేర్చుకోవాలని ప్రభు చెప్పాడు. నేను ఒకరి భారములు ఒకరు, మీ భారం నేను భరించినట్టు మీరు కూడా ఒకరి భారములు ఒకరు భరించాలని సత్యాన్ని గమనించాలి. అంతేకాదు, సమాధానంగా ఉండాలి. సమాధానానికి అధిపతి అయిన యేసుక్రీస్తు అడుగుజాడలు నడవాలి. భార్యాభర్తల్లో ఉండవలసింది ఒక ప్రాముఖ్యమైన శిఖరం ఏంటంటే నమ్మకత్వం. నమ్మకత్వం, నమ్మకం కలిగిన వారిగా మీరు ఇరువురు ఉండాలి. ఈ 6 లక్షణాలు. ప్రభువును ప్రేమిస్తే, ప్రభు చేత క్షమించబడితే, ప్రభువును చేర్చుకుంటే, ప్రభువు నీ కొరకు భారం భరించాలని అర్థమవుతే, ప్రభు సమాధానం అనుగ్రహించడానికి ఈ లోకానికి వచ్చి తన ప్రాణం పెట్టాడని అర్థమవుతే, దేవుని దృష్టికి నమ్మకంగా ఉంటే కుటుంబంలో నమ్మకంగా ఉండగలరనే సత్యాన్ని గమనించాలని వీరికి ఈ 6 మాటలు తెలియజేస్తున్నాను. మీ అందరితో కూడా ఒక మాట నేను తెలియజేసి నేను తిరిగి మ్యారేజ్ కార్యక్రమంలోకి వెళ్తాను. పిల్లలు గమనించాలి, వివాహమై చాలా సంవత్సరాలైంది, భార్యాభర్తల మధ్య ప్రేమ లేదు. ఇది ఒప్పుకోదగిన విషయం. దేవుణ్ణి ప్రేమించే వ్యక్తి అయితే వినండి, ఒకరినొకరు ప్రేమించుకునే వారిగా ఉండాలి. ఇప్పటికైనా మునిగిపోయిందేమిలే, ఆలోచన చేయాలి. దేవుని చేత క్షమించబడిన వ్యక్తి అయితే ఒకరిని ఒకరు క్షమించుకోవాలి. పిల్లలు గమనించాలి, దేవుణ్ణి నీ హృదయంలో చేర్చుకుంటే ఒకరి ఇబ్బందులలో ఒకరు చేర్చుకునే వారిగా ఉంటారు. దేవుడు మన భారమును భరించాడని అర్థమవుతే మనం కూడా ఒకరి భారంలో ఒకరు భరిస్తాం. ఇరువురి సుఖ దుఃఖాలలో కూడా పాలిభాగస్తులుగా ఉండాలి. పిల్లల, ప్రభు సమాధానం అనుగ్రహించాడు. సమాధానమును మన ఇంటిలో మనం కోరుకోవాలి. సమాధానమును బంధం చేత ముందుకు సాగాలని ప్రభు పేరు తెలియజేస్తున్నాం. ఆరో మాట, నమ్మకత్వం కలిగి ఉండాలి. నమ్మకత్వం కలిగి ఉండాలి. ఇంకెవరైనా యేసు ప్రభు నమ్మకపోతే, యేసు రక్తంలో కడగబడకపోతే, ఇది మిక్కిలి అనుకూల సమయం అని గుర్తెరిగి రక్షకుడైన ప్రభుని హృదయంలో చేర్చుకొని ఆ పర సంబంధమైన వివాహానికి సిద్ధంగా ఉండాలని, ఇప్పటి వరకు ప్రేమ లేని వారికి ఉంటే, క్షమించుకున్న వారిగా లేకపోతే, చేర్చుకున్న వారిగా లేకపోతే, ఒకరి భారంలో ఒకరు భరించిన వారిగా లేకపోతే, సమాధానం కలిగిన వారిగా ఉండకపోతే, ఈ వివాహములోనైనా సమాధానపడండి. సమాధానపడి ప్రభుని చేర్చుకొని దేవుడి దృష్టికి నమ్మకంగా ఉండి ఆయన మహిమలో ముందుకు సాగాలని ప్రభు ప్రేమను తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. పరిశుద్ధమైన తండ్రి, వందనాలు. చెప్పబడిన మాటలు చేరి వచ్చిన ఇరు కుటుంబాలు, సంఘాలు, గ్రామస్తులు, మరి ఇరు బంధువుల హృదయాలలో ఉంచండి. వీళ్ళు నమ్మని వారు ఎవరైనా ఉంటే నమ్మడానికి నీ కృప అనుగ్రహించండి. మరి అనిల్ కుమార్ మానస వారి హృదయాలలో కూడా ఈ మాటలను హృదయంలో పెట్టుకొని నైనా నీ మహిమలో ముందుకు సాగేదాన్ని అనుగ్రహించి ముందున్న సమయం చేతికి అప్పగిస్తాం. యేసుక్రీస్తు ఘనమైన నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేసేందుకు వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఒక 2 నిమిషాలు సేవకులకు రెస్ట్ ఇద్దాం. ఈ సమయంలో మన మధ్యలో సువార్త గాయకులు మన యొక్క క్రిస్టియన్ అసెంబ్లీస్లో మంచి వరము కలిగి ఆయా సందర్భాల్లో ఆయా స్థలాల్లో దేవుని చేత.